హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో మిగతా పార్ట్స్ కటింగ్ అయితే చూపిస్తానండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. చూసారు ఎంత నీట్గా వచ్చింది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, అయినా సరే ఎక్కడా కూడా ఎక్కువ అతుకులు రాకుండా మంచిగా ఉన్న క్లాత్తోనే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్తాను. వీళ్ళకి మెయిన్ వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ అనేది తీసుకున్న ఆది బ్లౌజ్ లాగే రావాలి అంటారు. సో వచ్చిందా లేదా అనేది ఇప్పుడు నేను చెక్ చేసి చూపిస్తాను చూడండి. మన మెథడ్లో నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ కూడా వీళ్ళకి యూ లాగా రావాలన్నమాట, రౌండ్గా. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా సేమ్ ఇలాగే రౌండ్గా ఉంటుంది అనమాట, ఇలాగా. ఓకేనా, ఇలా నీట్గా రౌండ్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేస్తాను. ఇది వచ్చేసి వన్ సైడ్ ఇరవై ఒకటిన్నర అంటే ఫార్టీ త్రీ సైజ్ అండి. ఇది ఫార్టీ త్రీ సైజు బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇక్కడి నుంచి చూసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది చూసారా. సో వీళ్ళకి ఇలాగా ఉండడమే ఇష్టం అనమాట. సో ఇప్పుడు నేను నెక్స్ట్ వచ్చేసి నెక్ వెనకాల కూడా మంచి రౌండ్ వచ్చింది. అయితే ఒక సిస్టర్ అడిగారు, తను చెప్పిన మెథడ్లో ఒకసారి పైపింగ్ వేసి చూపించండి నాకు, కానీ తను ఒక రకంగా చెప్పారనమాట, నాకైతే నచ్చలేదండి. తర్వాత విప్పేశాను నేను. నేను స్టిచ్చింగ్ వీడియో చెప్తాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ అసలు కట్ చేయకూడదు. ఓకేనా, కింద ఖర్చు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నేను తీసుకున్న ఈ పీస్ సరిపోతుందో లేదా అని చెక్ చేశాను, సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయండి ఖర్చు కోసం. ఓకేనా, కింద పట్టి అతకాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. తర్వాత చెస్ట్ వచ్చేసి ఇది పెద్ద సైజు కాబట్టి మనం నెక్ కింద నుంచి మాత్రమే చూసుకోవాలి. అప్పుడే మనకి వీళ్ళకి మరీ పట్టినట్టు కాకుండా మామూలుగా ఉంటుంది. ఇరవై ఒకటిన్నర అంటే మనకి టెన్ పాయింట్ సెవెన్, పాతొక పదకొండు ఇంచులు. ఓకేనా, పాతొక పదకొండు ఇంచులకి మార్కింగ్ వేసాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసుకుని, అంటే హాఫ్ ఇంచు పెట్టాను కదా అది వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర జాయిన్ చే చేయడానికి కావాల్సినంత ఖర్చుతోకి మార్కింగ్ అయితే వేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని తర్వాత కింద ఎంతైతే ఉందో పైన కూడా పాతొక పదకొండు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. మొత్తాన్ని నాకు పదిహేడు ఇంచుల దాకా వచ్చిందండి, దగ్గర దగ్గర పాతొక పదిహేడు ఇంచులు. ఇక్కడ నాకు స్ట్రేట్గా లేదనిపించింది, ఎందుకంటే పైన మనకు కొంచెం కరువులాగా వచ్చింది కదా, సో దానికోసం కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది అయిందనమాట. తర్వాత పైన కూడా పాతొక పదకొండు ఇంచులకైతే మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్న తర్వాత నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు అనేది కంపల్సరీగా ఉండాలి. నెక్ డిప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, పైన రెండున్నర ఇంచులు, కింద వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. అప్పుడే వీళ్ళకి చెస్ట్కి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే వీళ్ళకి forty two size, forty three size కదా, ఖచ్చితంగా కింద మూడున్నర పైన రెండున్నర ఉంటేనే వీళ్ళ బాడీకి కరెక్ట్గా రౌండ్గా వస్తుందండి. మళ్ళీ తక్కువ ఇస్తే దగ్గరికి అయిపోతుంది అనమాట.
తర్వాత కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసేయండి. ఇక్కడ చూడండి, నెక్ పక్కన ఒక పావించ్ అయితే మార్కింగ్ వేసుకున్నాను చూసారా, నెక్ పక్కన ఒక పావించు. అక్కడ నుంచి చిన్న సైజ్ షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఖర్చుల కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఆరు మీద రెండు గీతలు అయితే వచ్చిందండి. అదే మార్కింగ్ కింద పెట్టేసుకుని డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఆరున్నర ఇంచులు అనేది కరెక్ట్గా పక్కా హండ్రెడ్ పర్సెంట్ అని కాదు, మనకి చెస్ట్ లూజ్కి అయితే మ్యాచ్ అవ్వాలన్నమాట. ఎవరికైనా ఆరు ఇంచులు అలా పెట్టుకోకూడదు అనమాట. ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఒకటిన్నర ఇంచులు ఖచ్చితంగా ఉండాలి, లేదంటే పట్టేస్తుంది. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు అయితే వదిలేయండి. ఇలా నీట్గా కరువు షేప్ అనేది తీసేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఇలాగా. ఓకేనా? గీత కింద నుంచి ఇలా నీట్గా కొలుచుకుంటే మనకి ఎంత రావాలంటే తొమ్మిది మీద మూడు గీతలు నాకు వచ్చేసిందండి. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుంటే నాకు ముప్పై ఆరు ఇంచులు అయితే వచ్చింది. నాలుగో భాగం వచ్చేసి తొమ్మిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పది ఇంచులు. పది ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి పది ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, ఎందుకంటే పదహారున్నర ఉంది బ్లౌజ్ హైట్ అనేది అందుకుని. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ దగ్గర, ఆర్మ్ లూజ్ దగ్గర ప్రతి చోట కూడా ఇంతే. ఇలాగా ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసము ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ కదా, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. నేనైతే మళ్ళీ ఇంకొక ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను, వాళ్ళు ఇచ్చిన లైనింగ్ సరిపోలేదు. సో ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇది లైనింగ్ తడుపుకుని ఆరబెట్టాను. కోరాస్ అనేవి నా వైపుకు ఉండాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా అయితే వేసుకోండి. క్రాస్గా వేసుకున్న తర్వాత మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే మొత్తం వేసేసుకోవాలి, హైట్తో సహా మొత్తం యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ వరకు నెక్ డీప్ తీసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకు మించి వెళ్ళినా కూడా వేస్టే. ఇటు సైడ్ కూడా అంతే యాజ్ టీజ్గా. కానీ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ మొత్తం చెస్ట్ని బట్టే ఉంటుందండి, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సైడ్ జాయిన్ దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా.
అయిపోయింది. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా స్ట్రేట్గా ఇలాగా పైదాకా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేయండి. సో తర్వాత పక్కకు తీసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇలాగా ఇలా లోతు తీసుకుని ఇలా నీట్గా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కరెక్ట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలాగా హుక్స్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకుండా చూసుకోండి. ఓకేనా? షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదండి, రాకుండా మీరు హుక్స్ పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. నాకు పదమూడు ఇంచులు వచ్చింది పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి. మళ్ళీ నాకు షేప్ బెల్ట్కి జాయిన్ చేయడానికి కావాలి కదా, అందుకని పదమూడున్నర తీసుకున్నాను. మార్కింగ్ వేసేటప్పుడు కూడా పైన రెండో లైన్ దగ్గర నుంచి, పైన షోల్డర్ దగ్గర రెండు లైన్స్ ఉన్నాయి కదా, రెండో లైన్ దగ్గర నుంచి పదమూడున్నరకి మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ తోటి ఒక స్కేల్ ఇచ్చేసాను అనమాట లైన్ అనేది. ఇలా చేయటం వల్ల మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఓకేనా? మీకు నాలెడ్జ్ రావడానికి అనమాట. ఇప్పుడు ఇలాగా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయండి. ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజే, మన ఛానల్లో కూడా ఉంది. నెక్ చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో, ఇది బాగా కుదిరిందంట, మంచిగా అద్దినట్టు నీట్గా ఉందంట. ఇది ఇచ్చారు మనకి. సో నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచులండి. నేను ఏడు మీద రెండు గీతలు తీసుకుంటాను. ఎందుకో తెలుసా, మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, లైట్గా క్రాస్గా కట్ కుడతాం కదా, కుట్టినందుకు మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది డీప్ తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఏడు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేసుకుని ఇలా ఎల్ షేప్లా పెట్టేసుకుని కొంచెం ఇలా క్రాస్గా తీసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా తీసుకుంటే రెండే రెండు గీత గీతలంత క్రాస్గా తీసుకుంటే నెక్ రౌండ్ అనేది రౌండ్గా వస్తుంది. ఇప్పుడు కట్ చేసినా కూడా వీ షేప్ వచ్చేస్తుంది అనమాట, ఇలా మీకు నెక్ రౌండ్ అనేది సరిగ్గా తీసుకోకపోతే. సో ఇప్పుడు చూద్దాం, చెక్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని రెండు గీతలకి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. రెండు గీతలను కూడా వదిలేయాలండి. నాకైతే కొంచెం కిందకి దిగిందని చెప్పేసి పైకి మార్కింగ్ వేసాను. అక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఉక్స్ పట్టి వైపుకి కరెక్ట్గా వస్తుంది. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వీళ్ళకి వన్ వన్ ఇంచ్ ఉంది, అంతే తీసుకున్నాను. తర్వాత మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఖర్చులు అంటే దేనికి, షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది సైజ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా కొంచెం తీసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకుని ఇక్కడ కూడా టక్ ఇచ్చేసుకుని అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. ఓకేనా? బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని టేప్ని ఒక పావించు పైకి వదిలేయండి. ఫ్రంట్ పార్ట్లో ఒక పావించు పైకి వదిలేస్తే రెండున్నర ఇంచులు రావాలి. వచ్చిందండి. సో మనకి సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర తీసుకుందాము. ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలి షేప్ బెల్ట్ అనేది. ఇది ఒకటే లేయరు, ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేస్తాను, ఎందుకంటే మనకి పట్టి అతకడానికి కావాలి కదా, అందుకుని ఇలా నీట్గా కట్ చేస్తాను. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక లేయర్ కట్ చేస్తానండి, తర్వాత ఇంకొక లేయర్ కట్ చేస్తాను. ఇక నీట్గా ఉండేటట్టు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలా నీట్గా. ఓకేనా? ఎల్ స్కేల్ అయినా సరే నార్మల్ స్కేల్, ఎల్ స్కేల్ అయితే బెస్ట్ అండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఎల్ స్కేల్ అయితేని. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇలా నీట్గా, ఓకేనా? కట్ చేసుకుని పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. పన్నెండు ఇంచులు తీసుకున్న ప్రాబ్లం లేదండి, ఫార్టీ త్రీ సైజు కదా అందుకుని. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మూడున్నర ఇంచులు వచ్చింది. మెయిన్ రాడ్ దగ్గర పాతకు మూడు ఇంచులు అయితే వచ్చింది. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్ కూడా రెడీ చేసేసుకుందాము. అయితే నాకు ఎలా వచ్చింది చెప్తాను. ఒక హాఫ్ ఇంచ్ పైకి టేప్ని వదిలేసానండి, ఎందుకంటే పైన ఖర్చు కింద ఖర్చులు కావాలి కదా. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడితే పావు ఇంచే వదలాలి టేప్ని పైకి. కానీ ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలితే నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇంకొక లేయర్ కట్ చేయాలి కదా, చూస్తున్నాను అనమాట క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉండటానికి. సో నాకు ఇక్కడైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కట్ చేస్తాను. లేదు మాకు ఇంకా జారిపోయినట్టు ఉంటుంది అనుకుంటే ఇంకా దలసరిగా ఇంకా దలసరిగా అయితే మీరు వేసుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాము.
ఇలా పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేద్దామండి. ఇలా పెట్టుకుని దీనిపైన ఇలా ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టేసుకుందాం. అదే దీనిపైన ఇలా హ్యాండ్స్ పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేద్దాం. మనకి హ్యాండ్ షేప్ ఎలా ఉందో అలా కట్ చేయకూడదు, ఎందుకంటే మనకి సైడ్కి అతుకులు పడతాయి కదా, అందుకోసం మనం స్ట్రేట్గానే కట్ చేసుకోవాలి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్, మిగతా సైడ్ అంతా కూడా మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇలాగా ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకోండి, ఫోల్డింగ్ వైపుకి ఇలాగా. ఓకేనా? చూడండి, ఇలా ఫోల్డింగ్ వైపుకి. తర్వాత వచ్చేసి క్రాస్గా ఇలా క్రాస్ పెట్టేసుకుని క్రాస్గా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే ఎలాగైతే సెట్ చేసుకున్నామో అలాగే కటింగ్ చేసుకోవాలి. మరి షేప్ బెల్ట్ ఎక్కడ, ఇక్కడ బ్యాక్ పార్ట్ సైడ్కి ఉంది కదా, అక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నాను. కావాలనుకుంటే నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, దాని దాంతో ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుందండి. నాకైతే ఇబ్బంది లేదు ఈసారి. పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినా కూడా ఇంకో ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్క పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి, మరీ దగ్గరగా కట్ చేసుకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి, మళ్ళీ పీలుకుపోతుంది అనమాట. ఇది పట్టుది కదా అందుకుని. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. ఫ్రంట్ పార్ట్లో సైడ్ కొంచెం అతుకులు పడుతుంది, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. నేను చెప్పినట్టు కట్ చేసి కుడితే రెండే రెండు ఇంచులండి హ్యాండ్కి పొడుగు, అది పెట్టుకుంటే పఫ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, క్లాత్ కూడా సరిపోతుంది. ఓకే.